అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
కొంచెం ఎంత దుర్యోధనుడైనా ఎంత ప్రేమ ఉన్నవాడైనా కాస్త గుచ్చుకునేటట్టు అనకుండా ఉండలేకపోయాడు. గంధర్వులతోటి సోదరైరం మమ, నాతో పుట్టినటువంటి సోదరులు ఉన్నారే తమ్ముళ్ళు, వాళ్ళందరూ పాపం చాలాసేపు యుద్ధం చేశారు గంధర్వులతో. అంటే ఎంత ఇదైనా ఓ కడుపును పుట్టిన వాళ్ళం గనక నన్ను విడిచిపెట్టి వాళ్ళు వెళ్ళలేకపోయారు. నీకు ఎంత చేసినా ఎంత స్నేహితుడన్నా నువ్వేమో నా కర్మకి నన్ను వదిలిపెట్టేసి వెళ్ళావు అన్న ధ్వని వస్తోంది. అందులో అతడు వివక్షించాడో లేదో గాని మా సోదరులు చాలాసేపు నా తమ్ముళ్ళు గంధర్వులతోటి యుద్ధం చేశారు. అయితే మేము ఎందుకు ఓడిపోవలసి వచ్చిందంటే మాయాధికాహ, వాళ్ళకి మా దగ్గర లేనిది వాళ్ళ దగ్గర ఉన్నది మాయాబలం ఉంది, అందువల్ల వాళ్ళని మేము జయించలేకపోయాం. దానికి తోడు వాళ్ళు ఖేచరులు, మేము ఎంత వీరులు అనుకున్నా భూచరులమేనయ్యే, అదొకటి వాళ్లకు.
అదనపు అవకాశం అయ్యి ఊరుకుంది. పరాజయంచ ప్రాప్తాస్మహ, ఓడిపోయామయ్యా, ఇక దాచుకుంటే ఏం లాభం. రణే బంధనమే వజ, ఓడిపోయిన వాళ్ళు ఉన్నారు కానీ కాళ్ళు చేతులు కట్టించుకున్న వాళ్ళు మాత్రం తక్కువ మంది ఉంటారు. అది కూడా మాకు సంప్రాప్తమైంది. నన్ను ఒక్కడనే అయితే పర్వాలేదు. సభృత్య అమాత్య దారా అన్నాడు ఏకంగాను. ఆడవాళ్లతో, భృత్యులతో, మంత్రులతో సహా, పుత్రాంశ్చ అందరినీ వాహనాలతో సహా మొత్తం తీసుకుపోయారనుకోవాడు. ఉచ్చేహ ఆకాశ మార్గేణ, ఆకాశ మార్గంలో మమ్మల్ని తీసుకుని పోతున్నారు. ఎవడో పాపం మన వాళ్ళల్లో బుద్ధిమంతుడు ఉన్నట్టున్నాడు. మన సైనికులు కొంతమంది ఆ సలహా పుచ్చుకుని వెళ్ళి ఏడుస్తూ ధర్మరాజు గారి దగ్గరికి వెళ్ళి మొత్తుకున్నారు వాళ్ళు. ఏష దుర్యోధనో రాజా ధార్తరాష్ట్ర సహానుజ సామాచ్య దారో హ్రియతే గంధర్వై దివమాశ్రితై. అయా దుర్యోధన మహారాజుని భార్యలతోటి సహా, బిడ్డలతోటి సహా, సోదరులతోటి సహా గంధర్వులు తీసుకుపోతున్నారు, మీరే విడిచిపెట్టాలి. ఎందుకనంటే ఆడవాళ్ళని తీసుకుపోతున్నారు, వాళ్ళకి ఏదన్నా అవమానం జరిగే లోపల మీరు రక్షించండి అని వీళ్ళు మొత్తుకుంటే, అక్కడ మాట్లాడేటప్పుడు వాడు పరమ నాస్తికుడు, వీడేమో దేవుడు ఉన్నాడనేటటువంటి వాడు పరమ ఆస్తికుడు ఇంకొకడు. వాడు వీడిని గురించి మాట్లాడుతున్నాడు. ఆయన మహాభక్తుడండి, ఆయన గురించి అలా మాట్లాడతారేమిటి అంటాడు. వీడు నిజంగా మహాభక్తుడయ్యి ఉత్తముడైనప్పుడు ఇతడు నాస్తికుడు అయినా సరే ఆ నోటెమట ఆ ప్రశంస రాక మానదు. ఆయన మహాభక్తుడు, మహాధర్మవేత్త, ఆయన గురించే మీరు ఇలా మాట్లాడేది అంటాడు. అక్కడికి వచ్చాడు పరమద్వేషి దుర్యోధనుడు ధర్మరాజు గారిని అవమానించడానికి వచ్చాడు. ఆ సంగతి ధర్మరాజు గారికి కూడా తెలుసు. అయినా మన వాళ్ళు వెళ్ళి చెప్పారు, ధర్మరాజు గారు రక్షణకు తమ్ముడని పంపించాడు. ఎందుకు పంపించాడు? ధర్మాత్మా జ్యేష్ఠ పాండు సుతస్తదా అన్నాడు. ధర్మాత్ముడు కనుక, జ్యేష్ఠుడు కనుక, అది జ్యేష్ఠుడికి కనిష్ఠుడికి ఉండి తేడా. అన్నయ్య కేకలేస్తే తమ్ముడు కోపం రావచ్చు, వీడు మాత్రము అన్న చేసినటువంటి దోషాన్ని తమ్ముడు అంత సులభంగా క్షమించడు. కానీ అన్న తమ్ముడిని చాలా తొందరగా క్షమిస్తాడట. ఎందుకంటే పితృసమో జ్యేష్ఠ అని. వీడు తండ్రితోటి తుల్యుడేట, తండ్రి తర్వాత తండ్రి అంతటి వాడు. అందువల్ల తన తర్వాత పుట్టినటువంటి పిల్లలందరూ కూడా తన బిడ్డల్లాగే కనిపిస్తారట పెద్దవాడి. అందుచేతను ధర్మాత్ముడు గనక, జ్యేష్ఠుడు గనక, పాండుసుతులలో జ్యేష్ఠుడు, మాకందరికంటే కూడా జ్యేష్ఠుడు గనక మిగిలిన వాళ్ళు వినకపోయినా వ్యతిరేకించినా ప్రసాద్య వాళ్ళని అందరినీ దువ్వి వాళ్ళని శాంతపరిచి పాండవులను అందరినీ కూడాను నన్ను విడిపించుకురమ్మని పంపించాడు. ఎలా తెలిసింది? ఈ కూడా ఉన్న వాళ్ళందరూ చెప్పారన్నమాట. భీముడేమన్నాడో, అర్జునుడేమన్నాడో, ధర్మరాజు గారు కూడా ఏమన్నాడో, ఈ మాటలన్నీ వీళ్ళెదురుగుండగానే కదా జరిగాయి. భీముడు కాగల కార్యం గంధర్వులు తీర్చారు, మనకెందుకు ఊరుకోండి, ఆహాహా లోకంలో ఉపకారులు అనేవాళ్ళు ఉన్నారు, కష్టాల్లో ఉన్న వాళ్ళకు కూడా ఉపకారం చేసేవాళ్ళు ఉంటారు అన్నాడు భీముడు. పైగాను ఇవన్నీ కూడా వీళ్ళు చెప్పారన్నమాట. దాంతో పురుషర్షభ పాండవాహ అన్నాడు. వాళ్ళయ్యా పురుషర్షభులు, పురుషోత్తములు, మహావీరులు, అంచేత పాండవులు బయలుదేరి వచ్చారు అక్కడికి. ముందర మెల్లిగా ప్రార్థించారు, విడిచిపెట్టండి మా సోదరుడు అని. నిజానికి శక్తాసంతః అన్నాడు. మనం ఎప్పుడైనా అలా మాట్లాడామా అన్నమాట. వాళ్ళు సమర్థులు అయి ఉండి కూడా గంధర్వులను మా సోదరుడు కనుక విడిచిపెట్టండి అని ప్రార్థించారు. అర్జునుడు, భీముడు, నకులుడు, సహదేవుడు వీళ్ళందరూ కూడా. వాళ్ళు వినకపోతే ఓ ఇక బాణవర్షం కురిపించారు. తనని ప్రాణాలతోటి విడిపించారు కదా, అంచేత వాళ్ళ యుద్ధాన్ని మనఃపూర్వకంగా ప్రశంసిస్తున్నాడు. వవర్షు అన్నాడు ఏకంగాను. బాణాల వాన కురిపించేశారనుకో పాండవులు అందరూ కూడాను. అస్మానేవ అభికర్షంతో దీనాన్ముదిత మానసాహ. ఇక చూడండి, వీళ్ళు బాణాలు ప్రయోగిస్తూ ఉంటే మమ్మల్ని మరీ అభికర్షంత ఈడ్చుకుపోయారు గంధర్వులు మరీ తొందర తొందరగాను అని. ఇది వరకైతే కుదుపులు ఏమన్నా తగులుతాయేమో అని మెలిగా నడిపేవారు. మమ్మల్ని మహావేగంతో లాక్కుని ఆకాశ మార్గంలో వాళ్ళు తీసుకుపోతూ ఉంటే కళ్ళు విప్పి చూసేట దుర్యోధనుడు కర్ణుడితోటి చెబుతున్నాడు, అభితః శరజాలాన్ని, ఎటు చూసినా బాణాలే కనిపిస్తున్నాయి, రథం వెళ్ళటానికి వీలు లేకపోయిందనుకో. తత సమంతాత్ పశ్యామః శరజాలేన వేష్టితం అమానుషాని శాస్త్రాన్ని. వాడు ప్రయోగించిన మామూలు మనుషులు ప్రయోగించే బాణాలా, పాండవులు ప్రయోగించినవి మానుషాతీతములైనటువంటి అస్త్రములు ప్రయోగించారు. దానితో ఇహ ఆ తీసుకు వెళ్ళేవాడేమో మన దురదృష్టం కాకపోతే వాడు అర్జునుడికి స్నేహితుట్ట. ధనంజయ సఖ అన్నాడు. అధ అర్జున సఖ, అర్జునుడికి స్నేహితుట్ట వాడు కనిపించాడు చిత్రసేనుడు. ఒకళ్ళనొకళ్ళు కౌగులించుకున్నారు. సమాశ్లిష్ట అన్నాడు. కౌగులించుకుని వాళ్ళు కులాసా కబుర్లు చెప్పుకోవడం ప్రారంభించారు. నా కర్మమేమో కాళ్ళు చేతులు కట్టేయబడి రథంలో నేనున్నాను. వాళ్ళు పరస్పరం కులాసా కబుర్లు చెప్పుకున్నారు వాళ్ళు. అప్పుడు ఒకళ్ళకొకళ్ళు ఏకీభూతాస్తతో వీరాహ, వాళ్ళు వీళ్ళు కలిసి నన్ను ధర్మరాజు గారి దగ్గరికి తీసుకుని వెళ్ళారు. ఇంతకంటే కావలసిందే ఉంది పరాభవం. ప్రహసన్ అర్జునస్తదా, ఆయన అన్నట్ట ఇంకా తీసుకుని వెళ్ళక ముందరే ఇందరూ కలిసిన తర్వాత వాళ్ళు నవ్వుతూ మాట్లాడుకుంటున్నారు. ఇంతవరకు ఉన్నటువంటి ఇదంతా పోయి మా సోదరుల్ని తీసుకుని వెళ్ళడం తగదయ్యా, జీవమానేషు పాండుషు అన్నట్ట పైగాను మేం బతికుండగా మా సోదరులను నువ్వు తీసుకువెళ్ళటమా, అలా జరగటానికి వీల్లేదు అన్నట్టు అర్జునుడు. అంటే ఎంత ఔదార్యం చూపించాడు అర్జునుడు అన్న ప్రశంస పాపం దుర్యోధనుడు మనస్సులోంచి వస్తోంది. ఇలా అన్నప్పటికీ కర్ణ ఉవాచయత్ కర్ణ వయం మంత్రయంతో వినిర్గత, మనం ఏ ఆలోచన చేసి బయలుదేరామో, ఏ ఆలోచనలు చేస్తూ అక్కడికి వెళ్ళామో ఇదంతా నేను వింటూ ఉండగా నా వాళ్ళు వింటూ ఉండగా పాండవులకు చెప్పాడయ్యా అన్నాడు. ద్రష్టారస్మ సుఖాత్ హీనాన్ సదారాన్ పాండవానికి, సుఖం లేకుండగా పడి ఉన్న పాండవులను భార్యతో సహా బాధలు పడుతూ ఉన్న వాళ్ళని భార్యలతో వెళ్ళి చూడడానికి మేము వచ్చాము అని ఆ మాట కూడా చెప్పేసాడు వాడు పాండవులతోటి అందరితోటి. అప్పుడు నాకు అనిపించింది, భూమేర్వివరమన్వయిచ్ఛం ప్రవేష్టం వ్రీడయన్విత. ఈ మాట గంధర్వుడు చెబుతూ ఉంటే తస్మిన్ ఉచ్చర్యమానే, వాడిలా ఆ మాట అతడు అంటూ ఉంటే ఎక్కడైనా భూమిలో వివరం ఉంటుందేమో, గొయ్యి ఉంటుందేమో, అందులో దిగిపోతే బాగుండును అని చూసేట దుర్యోధనుడు కర్ణుడితోటి చెబుతున్నాడు. భూమిలోకి దిగబడిపోతే బాగుండును నేను అనుకున్నాను, అంత సిగ్గు వేసింది నాకు. ఇంతకంటే కర్మ ఏమంటే ఇంకా విడిపెట్టలేదు, విడిపించలేదు. స్త్రీ సమక్షం, ఆడాళ్ళు చూస్తున్నారు, కాళ్ళు చేతులు అలా కట్టే ఉన్నాయి. అలా ఉన్నవాడిని ఉన్నట్టుగా ధర్మరాజు దగ్గరికి తీసుకుని వెళ్ళారు నన్ను అందరు. ముందర ఆయనతోటి కూడా ఈ మాట అంతా చెబితే చిన్న దుఃఖం అతఃపరం అన్నాడు. ఇంతకంటే ఏడవలసింది ఏముంటుంది, ఎవరిని ఏడిపిద్దామని మనం వెళ్ళాము, వాడి దగ్గరికి నన్ను ఇలా తీసుకుని వెళ్ళాడు. చిన్ను దుఃఖం అతఃపరం, ఇంతకంటే ఏడవలసిన విషయం ఇంకేముంటుంది. కానీ విశేషం ఏమిటంటే ఏమే నిరాకృత నిత్యం రిపుర్యేషామహం సదా, అనుక్షణము నేను ఎవళ్ళని అవమానిస్తూ నిరాకరిస్తూ వచ్చానో, ఎవడు నాకు పరమ శత్రువు అనుకుంటూ వచ్చానో, తైర్మోక్షితోహం దుర్బుద్ధి దత్తం తైరేవ జీవితం, వాళ్ళు నన్ను విడిపించారు. నేనింత దుర్బుద్ధి కలవాడిని అయినాను, నా ప్రాణాలు వాళ్ళు ఇచ్చారు. మళ్ళీ వాళ్ళు ఇవ్వకపోతే నా ప్రాణాలు తీసేసేవారే, వీళ్ళు తీసుకుని వెళ్ళి. నేను అనుకున్నాను కదా, అప్పుడు నాకు అనిపించింది, ఆ గంధర్వుడు నన్ను కాళ్ళు చేతులు కట్టి తీసుకుని వెళ్ళకపోతే తల నరికేసేస్తే దుర్యోధనుడు పోరాడుతూ ప్రాణాలు విడిచిపెట్టాడు అని లోకం నిండా నాకు కీర్తి వచ్చింది. ఇప్పుడు ఏమైపోయిందో చూడు, యుద్ధంలో చచ్చిపోయిన మూలాన్ని పోరాడుతూ పోతే అక్షయ పుణ్యలోకములు నాకు కలిగి ఉండేవి. ఇప్పుడు యహ ప్రాయముపాసిష్యే యూయం వ్రజత వై గుహా గృహాన్ను. ఈ విధవ మొండి కట్టితోటి, ఈ పాడు మోహంతోటి మళ్ళీ నేను బయలుదేరి హస్తినాపురం వెళ్ళి అబ్బాయి పని అయింది అని అందరూ అనుకుంటూ ఉంటే నేను ఊళ్ళో ప్రవేశించి దానికంటే ఇక్కడే ప్రాయోపవేశం చేస్తాను, మీరందరూ బయలుదేరి వెళ్ళండి. ఇంకిక్కడ మీరు ఒక్కడు ఉండడానికి వీల్లేదు. కర్ణ, నువ్వు, స్నేహితులు, సోదరులు దుర్యోధనుడిని ముందర పెట్టుకుని మీరందరూ బయలుదేరి వెళ్ళండి. నేను శత్రు మానాపహో భూత్వా సుహృదామాన కృత్వత, శత్రువుల్ని పరాభవించి స్నేహితుల్ని సంతోషపెట్టే నేను ఇంత అవమానం పొందిన తర్వాత మళ్ళీ ఊళ్ళోకి నేను ప్రవేశించలేను. భీష్ముడు, ద్రోణుడు, కృపాచార్యుడు, అశ్వత్థామ, విదురుడు, సంజయుడు, బాహ్లీకుడు, సోమదత్తుడు, భూరిశ్రవసుడు, ఇంకా ఇంకా ఉన్న బ్రాహ్మణులు, శ్రేణీముఖ్యులు, వైశ్యులు, మరి క్షత్రియులు, ఇంకా అటు ఇటు కాకుండా తటస్థంగా ఉన్నటువంటి జనం కిమ్మాం వక్ష్యంతి, నన్ను ఏమంటారు, నన్ను గురించి ఏమంటారు, నాతోటి ఏమంటారు? ఏందైనా ఘోషయాత్ర బాగా చేసొచ్చావా అంటే కిం ప్రతివక్ష్యామి, వాళ్ళకి నేను ఏం సమాధానం చెప్పను?
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.